రాజకీయాల్లో ప్రవేశించడం, వారి యువతకు పిలుపు ఇవ్వడం, ఆ స్ఫూర్తితో మేమందరం కూడా యువకులం కాబట్టి ఆ రోజు ఆ రకంగా తెలుగుదేశం పార్టీ తరఫున రాజకీయాలు ఎంటర్ అయ్యడం జరిగింది. ప్రతి గ్రామాన్ని కూడా కమ్యూనికేషన్ ఏర్పాటు చేశాం. మొత్తం ప్రతి ఊర్లో కూడా రోడ్డు వేయడం, మంచినీటి వ్యవస్థ చాలా దుర్భరంగా ఉన్నాయి ఆ రోజుల్లో. మంచినీళ్ళు స్వచ్ఛమైన నీరు అందజేయాలని ఎన్టీ రామారావు గారి ఒక దృక్పథం ఉండేది.
మూడు లక్షల జనాభాకు పెద్ద ఓవర్ హెడ్ ట్యాంకెస్ ఇరవై ఐదు ట్యాంకులు నిర్మించి ఈ నీటి ఎద్దడిని నంద్యాల ప్రజలకు తీర్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, ఫరూక్ గారిది.
ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా మరి సస్యశ్యామలంగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా. రెండు కార్లు మూడు కార్లు పండుతున్నాయంటే ఈ ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారి నుంచి చెల్లిస్తాం.
నిరుపేదలమైనటువంటి ముస్లిం మైనార్టీల కోసం షాదిఖానా నిర్మించడం జరిగింది. ఇలాంటి షాదిఖానాలు ఫస్ట్ మొదలుపెట్టినది ఆయన్నే.
పేద పిల్లల ముస్లిం విద్యార్థుల కోసం ఫరూక్ సార్ గారు కష్టపడి ఆయన కోసం ఉర్దూ స్కూల్ తెప్పించినాడు.
ఇక్కడ మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మరి విద్యా బోధనకు ఈ రోజు మైనార్టీలు చేసే సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇస్తా ఉందో అన్నీ కూడా నా ద్వారానే వచ్చాయి.
ఇక్కడ ఒక ఖాళీ స్థలం ఉండేది. ఈ స్థలంలో రెండు వేల రెండో సంవత్సరం ఒక కోటి ఇరవై లక్షలతో ఇక్కడ టౌన్ హాల్ ను కట్టి నంద్యాలను తీర్చిదిద్దడం జరిగింది. నంద్యాల ప్రజల కోసం ఆహ్లాదకరమైన వాతావరణం చూడాలన్న ఉద్దేశం మీద ఇక్కడ ఒక చిన్న పార్కును కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పేద ప్రజలకి తక్కువ రేట్లకే రూములు ఇచ్చేటట్టు ఐడిఎస్ఎంటి పథకం కింద రెండు వేల రెండులోనే కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈ కాంప్లెక్స్ ని స్థాపించారు. ఎన్టీఆర్ కాంప్లెక్స్ అని ఆ రోజు పెట్టిన మా కాంప్లెక్స్ కి మా నమ్మకం నువ్వే జగనన్న అని పెట్టుకున్నారు. పేరు మారుస్తే ఏమొస్తుంది, మీరు కట్టి ఏదన్నా ఉంటే మీ పేర్లు రాసుకోరిన్నా.
మేము రాజ్యాంగం పోషించిన పరిస్థితి ఎన్టీ రామారావు గారే కదా. అంటే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితోనే ఈ రోజు వారి పార్టీ పెట్టడంలో వారి పార్టీ చేరడం వల్లే ఈ రోజు మాకు ఈ అవకాశము అదృష్టం దక్కిందని చెప్పి తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి, చంద్రబాబు నాయుడే అభివృద్ధి, చంద్రబాబు నాయుడే విజన్. ఆయన వస్తేనే అభివృద్ధి చెందాలి, లేకపోతే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది.